బట్టిసావరుగాం గ్రామంలో శారదామాత, దుర్గామాత, కాళికామాత విగ్రహాలను ఏర్పాటు చేయడం జరిగింది.
దేదివ్యమాన విజయదేనాం ప్రసాదేనాం శ్రీ శరీరవస్సో సామవేశమాయిరారోగ్యమస్తు. చరణీ జాగర్యా జయ దేవ్ దేవ జయ మంగళమూర్తి హో శ్రీ మంగళమూర్తి దర్శన మాత్రే మాన కామనా పురి తుండ వక్రతుండ త్రినయన దాస్రమాజావత్త వేదజన సంకష్టే పావాని నిర్వాణి రక్షాణి సురవర వందన నాచే గణపతి శంకర పార్వతి కౌతుక పహాతి జయ దేవ జయ దేవ జయ మంగళమూర్తి దర్శన మాత్రే మాన కామనా పురతి జయ దేవ జయ దేవ. సదా వసంతం హృదయారవిందే భవం భవానీ సైతం నమ. మందారమాలే కులకాలకాలే కపాలమాలే శేఖరాయ దిగంబరాయ దిగంబరాయ నమః శివాయ నమః శివాయ. ఓం హిరణ్యపాత్రమదో పూర్ణం దదాసి సానిధి బ్రాహ్మణైకదైవం యాజమాని ఆయుష్తిధాతి ఆనందకరపుర మంగళ నీరాజనం సమర్పయామి. తాని తాని త్వం శరణాగతవత్సలాం అన్యదం శరణం నాస్తి త్వమేవాం రక్ష రక్షాం. శ్రీ సరస్వతీభ్యో నమః. ఆత్మప్రదక్షిణం సమర్పయామి.
అమ్మరహవే అమ్మలా మాయమ్మ అపురూపము నీదమ్మ.
అమ్మలా మాయమ్మ రూపము నీదమ్మ, అఖిలాండ మంతటా నిండి ఉన్నావమ్మ అమ్మ రావే. వనములోన కూర్చున్న వన దేవతావమ్మ, వనములో కూర్చున్న వన దేవతావమ్మ, ప్రకృతి మాయమ్మ పావని నీవమ్మ అమ్మ రావే.
పంచభూతాలన్నీ కలిసిన శక్తమ్మ, పంచభూతాలన్నీ కలిసిన శక్తమ్మ, పాపాత్ములందరినీ పారద్రోలినావమ్మ అమ్మరావే.
మీరు చేసే కార్యక్రమాలు ముందుగా మాకు తెలుపగలరు. మీరు చేసే ప్రతి కార్యక్రమాలు Meekosam Mee టివిలో రావాలి అంటే మీరు ఛానల్ వాట్సాప్ నంబర్కు వీడియోలు పంపగలరు. Cell nine four nine zero seven three nine two four six.